మోషే సుఖోపవాసాలలోని 30వ దినము 3వ భాగము, యేసు ప్రభువు చేసిన ఉపవాసము. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మార్కు సువార్త 1వ అధ్యాయము 9 నుండి 13 వచనములు. ప్రార్థన. తండ్రి, మరొక మారు నీ ఉపవాస చరిత్ర తట్టు తిరుగుచున్నాము. మా నిమిత్తమై నీవు అన్నిటి నుండి ప్రత్యేక పరుచుకున్నావు. దీక్షతో మమ్ములనే తలంచుకున్నావు గనుక మేమును నీ వలె దీక్ష బూని నిన్నే తలంచుకొను కృప చూపించుము. అప్పుడు పిశాచి మమ్మునేమి చెయ్యలేడు. అలాగూ నీ వలె నీ కొరకు ప్రత్యేకించుకొనుటకు నేటి దిన వర్తమానమిమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. మిమ్మును అందరినీ ఈ చరిత్ర చుట్టూ తిప్పుట ఎందుకంటే క్రీస్తు ప్రభువు యొక్క ఉపవాసంలోకి తీసుకుని వచ్చుటకే. అందరూ జ్ఞాపకము తెచ్చుకోండి. యెరూషలేమునకు ఉత్తరమున గొప్ప అరణ్యమునున్నది, అక్కడ అడవి మృగములున్నవి అని మార్కు సువార్తలో ఉన్నది. గనుక ప్రభువు మృగముల మధ్య అక్కడ ఉపవాసంలో ఉన్నారు. ఆ ప్రక్కను దూరముగా పిశాచి పొంచియున్నది. దూరము నుండి చూచుచున్నాడు. ఎందుకు? ఉపవాసము ముగించగానే సమీపించి శోధించుటకు. ఆయన ఉపవాస దీక్షలో ఉన్నాడు గనుక పిశాచి సమీపించ వీలులేదు. అట్లే మనము కూడా ఉపవాస దీక్షలో ఉంటే పిశాచి రాలేదు. కానీ మన ఉపవాస కాలంలో వాడు రావడం లేదా? వస్తున్నాడు. అతడు రాకపోయినా అతని బాణములైనా వస్తున్నవి. ఎందుకంటే మనుషులమైన మనలో మన జన్మమును బట్టి సాతాను తన నైజమును మనలో ఉంచెను. పాపమున్నది, అది పాప నైజము, అది అతని ఆస్తి. కనుక మనము ఉపవాసములో నున్నను సరే అతడు వస్తాడు. అది కాక మనము చేయు ఉపవాసమును చూచి అతడు నవ్వుతాడు. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలో కూర్చున్నప్పుడు నేను ఇంటికి తాళము వేశానో లేదో అని వాడే మనకు జ్ఞాపకం చేస్తాడు. అదే కాదు, మంచిని కూడా జ్ఞాపకం చేయుచూ ఉండును. మన ఉపవాసమును చెడగొట్టుటకు సైతాను వద్ద మన చేత పాపము చేయించే బాణములు ఉన్నవి. అవి ఏమనగా, మంచి జ్ఞాపకము చేయు బాణము, రెండు చెడును జ్ఞాపకం చేయు బాణము. అందుచేతే అతడు మనలను హేళన చేయును. అయితే యేసు ప్రభువులో సైతాను యొక్కయు ఆదాము అవ్వల యొక్కయు నైజము లేదు గనుక సైతాను దగ్గరకు రాలేక పొంచియుండెను. అయినను యేసు ప్రభువు శోధనలో పడుటకు ఎక్కడైనా సందున్నదా? వీలున్నదా? లేకేమి ఉన్నది? ఎందుచేత?
యేసు ప్రభువుకు ఆదాము అవ్వల శరీరమున్నది గనుక పడిపోవుటకు ఆయన వీలున్నది. అందుచేత ప్రభువు 40 దినములు ఉపవాసముంటే ఆయన 40 దినములు శోధింపబడియు 40 దినములు శోధనను జయించెను. ఆయనకు జయమే. సైతాను దూరముగా ఉండి శోధనలకు పంపెను గాని అది లోపలకు రాలేదు. ఉదాహరణకు మన ఇంట్లో ఉపవాస కూటంలో ప్రార్థనలో ఉన్నాము. బయట వరండా మీద కుక్క ఎదురుగానున్నది. అది మనకు తెలియదా? తెలుసు. తెలుస్తున్నదా? తెలుస్తున్నది. ఆటంకము కాదా? ఆటంకము కదా? అవును, ఆటంకము. మన పనికి అడ్డము కదా? అవును, అడ్డమే, ఆటంకమే. అందుచేతే ఎవరైనా పంపి కుక్కను తోలివేస్తాము. అయితే కుక్క లోపలికి వచ్చినదా? లేదు, కానీ దాని మోత వచ్చినది. అలాగే సైతాను తన సర్కిట్లోనే ఉంటే దాని శోధన ప్రభువు దగ్గరకు వెళ్ళెను. కుక్క కూత మన చెవిలోనికి వెళ్ళినట్లు మనము ఒకరోజు ఉపవాసము చేస్తే మంచి తలంపులు చెడ్డ తలంపులు రాకమానవు. కానీ వాటిని లెక్క చేయకుండా ఉండవలెను. లెక్క చెయ్యకపోతే అది ఏమీ చెయ్యదు. ప్రభువు 40 దినములు ఉపవాసము చేసేటప్పుడు ఆయన మనసులో తండ్రి ఉన్నాడు మరియు ఆయన ఆత్మచేత అరణ్యములోనికి శోధింపబడుటకై కొనిపోవబడినాడు అని ఉన్నది. గనుక ఆయన మనసులో తండ్రి ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. తోడుకుని వెళ్ళిన ఆయన చుట్టూ సర్కిట్లో దూరముగా సైతాను తిరుగుచుండెను. అది ప్రభువుకు తెలియును. ఉదాహరణకు ఆఫ్రికాలో ఒక అమ్మాయి క్రైస్తవ బడికి వెళ్ళవలసి వచ్చెను. బడిలో తన తరగతి పాఠములతో పాటు క్రైస్తవ పాఠములు కూడా నేర్చుకున్నది. వారే నేర్పుచున్నారు. ఆ అమ్మాయి బడికి వెళ్ళుట, పాఠములు నేర్చుకునుట తల్లిదండ్రులకు గ్రామస్తులకు ఇష్టమే గాని మతము నేర్చుకునుట వారికి ఇష్టం లేదు. నీవు మతము నేర్చుకునుట మానకపోతే నిన్ను చంపుతామని ఆ అమ్మాయిని అన్నారు. మీరు చంపండి కానీ నేను మాననని ఆ అమ్మాయి అనగా గ్రామస్తులందరూ ఆమెను అడవికి తీసుకుని వెళ్ళి త్రాటితో ఒక కర్రకు కట్టి ఇంటికి వెళ్ళిరి. ఆ అమ్మాయి ఒంటరిగా అడవిలో ఉండెను. తెల్లవారున తరువాత ఆ అమ్మాయిని అడవి మృగములు తినివేసి ఉండునని వచ్చి చూచిరి. ఆ అమ్మాయికి దూరముగా చుట్టూ మేరలో గోతులుండుటయు కాలు దువ్వియున్న మృగములు అడుగులను ఉండెను గాని మృగములు లేవు. మృగములేమను తినకుండా ఆయన కాపాడెను, తినివెయ్యలేదు. దేవుడు ఏర్పరిచిన వలయాకారము దాటి ఆమె సమీపమునకు వాటిని రానియలేదు. అవి ఆయన వేసిన మేర దాటలేదు గాని మేరకు వచ్చాయా?
లేదా? వచ్చాయి. ఆ అమ్మాయి ఆ మృగములను చూస్తూనే ఉన్నది. ప్రభువు వాటిని రానియ్యడని ఆమెకు తెలుసు. అది ఆమె మనసులో ఉన్నది. చివరకు అదే జరిగింది. అలాగే ప్రభువు అరణ్యములో ఉపవాసములో ఉన్నప్పుడు దొంగైన సైతాను వాని సైన్యము చుట్టూ తిరుగుటయే గాని సరిహద్దు దాటి వెళ్ళలేదు. ప్రభువు ఉపవాసములో ఉన్నప్పుడు ఆయనకు మన శరీరమే ఉన్నది గాని ఆయనకు ఆకలి వెయ్యలేదు, అనగా ఆ తలంపే లేదు. దాహము వెయ్యలేదు, అనగా ఆ తలంపే రాలేదు. అందుచేతే ఆహారము నీళ్లు అక్కరలేదు. మనలో ఎవరైనా ఉదయం 6 గంటలకు మొదలు సాయంకాలము 6 గంటల వరకు ఉపవాసం ఉంటే ఆకలి దాహము జ్ఞాపకం రానిస్తే ఉపవాసము కాదు, రానియకపోవడం చాలా కష్టము. ఆకలి జ్ఞాపకం వచ్చును గాని ఓపికతో ఉండవచ్చును. ఆకలి వేయకుండా ఉండుట, జ్ఞాపకము రాకుండా ఉండుట చాలా కష్టము. ఓపికతో కూడా ఉండుట మరింత ముఖ్యము. మత్తయి ఏమి వ్రాసినాడంటే, ఆయన 40 దినములు ఉపవాసము ముగించిన పిమ్మట ఆకలి కలిగి ఉండుట సైతాను కనిపెట్టెను. ఆయన ఆకలి గొనెను. దానికి అర్థం ఏమిటంటే అంతకు ముందున్న 40 దినముల్లో ఆకలి లేదు అనగా తిన్నట్టే కదా. అలాగుండుటకు కారణమేమనగా అన్నము, ఆకలి, నీళ్లు, దాహము, నిద్ర మొదలగు వాటి ధ్యానములు ఆయనకు లేవు. గాని తండ్రి ధ్యానము, ఆత్మ ధ్యానము, సైతాను ధ్యానము అది మాత్రమే కాక లోకమంతటి రక్షణార్థమైన తాను చేయుచున్న ధ్యానము మాత్రమే కలిగి ఉండెను. ప్రభువుకు సైతానున్నట్లు తెలియకపోతే శోధన రాదు, జయము రాదు. జయము రావాలనంటే వాడున్నట్లు తెలియవలెను గాని వాడిని లెక్క చేయకుండా ఉండవలెను. ఇన్నిటిని మధ్యను ప్రభువు ఉన్నప్పుడు మనోనిదానము కుదురుట చాలా కష్టము. అయినను ఆయనకే కుదిరినది. ఇప్పుడు చెప్పినవన్నీ విడిచిపెడితే అందులో ఒకటి క్రొత్తది ఉన్నది. అది ఏమి? మొట్టమొదటిగా ఉపవాసం అంటే ఆకలి, దప్పిక, నిద్ర కట్టివేయుట, సైతాను కూతలు కూయుట వినబడుచుండగా లెక్క చేయకుండా ఉండుట. ఇది కష్టము. ఇట్టి స్థితిలో తండ్రిని ఆత్మను తలంచుకొనవలెను. ఇది మరీ కష్టము. లోకమంతటిని ఆదాము మొదలుకొని లోకమంత వరకు ఆఖరున పుట్టబోయే చివరి మనిషి వరకు తలంచుకొనుట కష్టమే కదా. యోహాను ఏమన్నాడు? ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. మనుషులను, వారి పాపములను, వారి అవస్థలను, వాటి పరిహారమును యేసు ప్రభువు ఈ 4 అంశములను వాటి పరిహారముల నిమిత్తం తలంచకపోతే ఎలా? దేవుడై ఉండి తలంచుకొనుట సులువే గాని మనిషి ఉంటే తలంచుకొనుట చాలా కష్టము. దేవుని గొర్రెపిల్ల లోక పాపము మోసుకుని పోవుట, ఈ 4 పనులు చేయుటకే కదా ప్రభువు వచ్చినది. ఈ 4 తలంచుకొనకపోతే రక్షించుట ఎట్లు? చివరి మాట, గొర్రె పిల్ల కదా భరించుచు మోసుకుని పోవలసినది. ఇంత పెద్ద లోకమును, లోక పాప భారమును, పాపము మోసుకుని పోవడము అను ఈ మూడును చేయడము విషయంలో ఆయన గొర్రె పిల్ల వంటి వాడు గనుక వినయముగా సహించుకొనవలెను. అది ఆయనకు ఎంతో కష్టము. ఆ పని మీదే వచ్చినాడు గనుక ఉపవాసం చేసేటప్పుడు ఆ నాలుగు పై అంశములు జ్ఞాపకం రాకపోతే పరిహరించుట అనేది ఎట్లు జరుగును? ఆ పని మీద వచ్చిన వాటినే తప్పించుకొనకపోతే చేసిన ఉపవాసమునకు విలువ లేదు. అట్లే మీరు చేసే పని మీద ఉపవాసము చేయనప్పుడు అట్లే చేయవలెను. ఉదాహరణకు ఒక పంతులమ్మ అయ్యగారి దగ్గరకు వచ్చి నాకు ట్రాన్స్ఫర్ బదిలీ ఇచ్చుట లేదు, ప్రార్థించమని కోరింది. అయ్యగారు ఏమనెను? ఉపవాస ప్రార్థన చేయమన్నారు. ఆమె అయ్యగారు చెప్పినట్లు చేయగా ఇంటికి వెళ్ళేసరికి ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. ఆమె ట్రాన్స్ఫర్ మాత్రమే గాని ఇతర అంశములు ఆమె ప్రార్థనలో లేవు. డబ్బు, పిల్లలు, ఇల్లు ఆమె తలంపులో లేవు. ఆ పంతులమ్మకు ట్రాన్స్ఫర్ వచ్చింది. అయితే ట్రాన్స్ఫర్తో పాటు రోగములను బాగు చేయు వరము కూడా ఆమెకు వచ్చింది. అలాగే యేసు ప్రభువు యొక్క ఉపవాసములో కొండ మీద ఆయనకు సైతాను తలంపు లేదు, లోకాలు తలంపు లేదు, పాపాన్ని తలంచుకొనలేదు, మోసుకుని వెళ్ళడం అనేది తలంచలేదు. తదుకు ఇవన్నీ సహించుకొనవలెను కదా, అది కూడా తలంచుకోలేదు. ఇవి తలంచక నేను సాధువైన గొర్రె పిల్ల వలె వీటన్నిటినీ మోసుకుని పోవలెను కదా అని తలంచుకొనకుండా తండ్రి దగ్గర ఉదహరించకుండా ఎలాగూ ఆయన ఉపవాసము చేయును? ఆ పంతులమ్మకు ఆమె కోరని ఒక వరము కూడా వచ్చింది, ట్రాన్స్ఫర్ వచ్చింది. దాని కథనముగా స్వస్థత వరకు వచ్చినది. ఆమె వలె మనమును చేసిన మనకును అడిగినది కాక మరొకటి అదనముగా వచ్చును. ఉపవాసము వల్ల ఎటువంటి మొండి కేసులైనను నెరవేరును గాని చేయుట చాలా కష్టము. ఆమేన్. దీవెన. అలాగున అన్నిటినీ కట్టివేసి ఆయన ఎదుట దీక్షతో కూర్చుండి ఉపవాసము వలన వచ్చే అదనపు వరములను సంపాదించుకుని గొర్రెపిల్ల రూపమును ధరించుకుందురుగాక. ఆమేన్.
నా ప్రవక్తలు, నా సేవకులు ఉపవాస ప్రార్థనలలో తగ్గింపునిచ్చి నా మహిమగల పరలోక ప్రత్యక్షతలందించిన దేవుడను నేనే సర్వాంతర్యామిని.